హలో అందరికీ. ఫైనల్గా మా పూజ వీడియో నేను అప్లోడ్ చేస్తున్నాను. అంటే ఎలా చేసుకున్నాను, ఏంటి, మీరు ఎలా చేసుకుంటారు, నేను చేసింది కరెక్టేనా కాదా అనేది కొంచెం చూసి కమెంట్ చేయండి. అలానే చూసే వాళ్ళందరికీ thank you so much అండి. అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చూసే వాళ్ళంతా చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. అండ్ ఇంకొకటి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అసలు మ్యాక్సిమం ఎవ్వరు చూడట్లేదు అనమాట. అంతా పబ్లికే చూస్తున్నారు, నాట్ నా సబ్స్క్రైబర్స్ కాదనమాట. అంటే మరీ ఎక్కువేం లేరు, ఉన్న వాళ్ళు కూడా ఏం చూడట్లేదు అనమాట. అది జస్ట్ ఒకసారి చూడండి, ఏదైనా నేను ఏమన్నా మిస్టేక్స్ చేస్తున్నా పూజలో కానీ ఏ విషయంలో అయినా కూడా కొంచెం నాకు కమెంట్ చేయండి. సో నెక్స్ట్ టైం అలా చేయకూడదు అని నేను దాన్ని ఇది చేసుకుంటానన్నమాట. అదన్నమాట. ఇంకా చూసే వాళ్ళందరికీ thank you so much అండి వన్స్ అగైన్. అండ్ అది ఇంకా వ్రతం ముందు రోజు నైట్ అనమాట. ఇంకా అదే చెప్పాను కదా ముందు వీడియోలో పూజకి ఏమేమి అరేంజ్ చేసుకున్నాను అని ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా, ఆ వీడియోలో చెప్పాను. ఆ ముందు రోజు నైటే పూజ ముందు రోజు నైటే స్నానం చేసేసుకొని ఇంకా పూజకి అన్నీ సిద్ధం చేసుకొని ఇలాగ ప్రసాదాలకు కూడా నానబెట్టుకున్నాను.
అమ్మవారికి శనగలు ఇష్టం కాబట్టి
ఇంకా శనగలు నానబెట్టేసుకున్నాను అనమాట. యాక్చువల్గా అవి బాయిల్ ఏం చేయకూడదంట, పచ్చి శనగలే అనమాట, నానబెట్టిన శనగలే పెడతాము. సో అది యాక్చువల్గా వరలక్ష్మి వ్రతం అంటే అమ్మ వాళ్ళ సైడు జస్ట్ ఊరికే కలసం పెట్టుకొని చేసుకుంటారు. మరి అమ్మవారి ప్రతిమను తెచ్చుకొని లేదంటే అలా ఏం చేయలేదన్నమాట మాకు పెళ్ళయ్యి అంతవరకు కూడా. ఇంకా సరే మేము కూడా ఇంకా నార్మల్గానే పూజ చేసుకునే వాళ్ళము. అంటే ఇంకా కొబ్బరికాయ కొట్టుకోవడం, పూజ చేసుకునే వాళ్ళం అనమాట. ఇంకా పెళ్ళయ్యాక కూడా మా అత్తయ్య ఏమో అంత ఏం ఇట్లాగా బొమ్మలు పెట్టడము, ప్రతిమలను పెట్టడము, కలసం పెట్టి అలా ఏం చేసేది కాదు. కానీ మా చిన్నత్తయ్య వాళ్ళు చేసేవాళ్ళు అనమాట మంచిగా. అంటే అమ్మవారి ప్రతిమను పెట్టి బాగా డెకరేట్ చేసుకొని బాగా చేసేవాళ్ళు. మాకు తెలియదు అంటే అది ఆచారం ఉన్న వాళ్ళే చేయాలా చేయకూడదా అలా ప్రతిమను తీసుకొని అని చెప్పానని. తర్వాత మా చిన్నత్తయ్య ఏముంది పూజ కదా మేము చేస్తున్నాం కాబట్టి ఇంక మీరు చేసుకోవచ్చులే అని చెప్పి అన్నారనమాట. ఇంకా ఆ తర్వాత మళ్ళీ అమ్మవారిది ప్రతిమను తెచ్చుకొని, అంటే ఫస్ట్ ఒక 4-5 ఇయర్స్ నార్మల్గానే కలసం పెట్టుకొని చేసుకునేదాన్ని, అమ్మవారి ప్రతిమ ఏం లేకుండా. ఒక 4 ఇయర్స్ బ్యాక్ అమ్మవారిది తెచ్చుకున్నాను అనమాట. అది అక్కడ ఉంది కదా, వెండిది తెచ్చుకున్నాను. 4 ఇయర్స్ అయింది అనుకుంటాను తెచ్చుకొని. 4 ఇయర్ హైదరాబాద్కి వచ్చాకనే తెచ్చుకున్నాను అనమాట. సో ఇంకా అప్పటి నుంచి ప్రతి ఇయర్ చేసుకుంటున్నాను. మధ్యలో ఒక 1 ఇయర్ ఏమో మా అత్తయ్య చనిపోయి చేయకూడదని చెప్పని చేయలేదు.
ఇంకా తర్వాత ఇయర్ నుంచి మళ్ళీ నార్మల్గానే చేసుకుంటున్నాం అనమాట. ఇంకా పొద్దున్నే లేసేసి హెడ్ బాత్ చేసేసుకొని ఫస్ట్ ఇంకా అవన్నీ నైట్ నానబెట్టి పెట్టుకున్నాను కదా, అవన్నీ ఇంకా చేసుకుంటూ వద్దాంలే అని చెప్పని ఫస్ట్ బయట కడిగేసుకొని ముగ్గు పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత స్టవ్ దగ్గర కూడా కొంచెం పసుపు కుంకుమ పెట్టేసేసి, యాక్చువల్గా ముగ్గు వేద్దాం అనుకున్నాను కానీ అంత ప్లేస్ లేదు, సర్లే అని ఇంకా నార్మల్గానే కుంకుమ పసుపు పెట్టేశాను అనమాట. సో ఇంకా గిన్నెకు కూడా కొంచెం పసుపు కుంకుమ పెట్టేసేసి పాలుగా చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా ఇలా అమ్మవార్లకి ప్రసాదాలు చేసేటప్పుడు పాలు పొంగిచ్చి చేస్తే మంచిది అన్నారనమాట. అంటే ఆ అక్క వాళ్ళు అమ్మ వాళ్ళు అలానే చేస్తారు. సో ఇంకా అందుకని నేను కూడా పొంగిచ్చే చేద్దాంలే అని చెప్పని పొంగిచ్చాను. బాగా పొంగాయి, స్టవ్ అంతా కూడా వచ్చేసాయి అనమాట. ఇంకా తర్వాత కూడా ఇంకా ప్రసాదాలు అంతా అయ్యేంత వరకు అలానే ఉంచాను. వెంటనే కడిగేయకూడదు కదా అని చెప్పానని కడగలేదనమాట. ఇంకా తర్వాత రోజు కడిగాను. ఆ రోజు వద్దులే ఇంకా వదిలేద్దాము అలానే అని చెప్పని అలానే కడిగాను. మరి అలా చేయొచ్చు చేయకూడదు నాకు తెలీదు. అంటే మనకి ఎవరైనా చెప్తే తెలుసుకోవడమే తప్ప మనకేం అంత తెలియదు అనమాట. సో ఇంకా తర్వాత పాలు కాగుతూ ఉన్నాయి, పొంగిచ్చాక కొంచెం సిమ్లో పెట్టాను. ఇంకా అంత లోపల బెల్లం కూడా, యాక్చువల్గా బెల్లము అవి అందులోనే వేసేయచ్చు, కానీ ఇంకా అదే ఏమన్నా డస్ట్ అలా ఉంటుంది కదా అని పక్కన పెట్టుకొని కరిగిచ్చేసి తర్వాత ఆ వాటర్ వేసాను అనమాట ఇందులో. ఇంకా పాలు కాకాక నైటే నానబెట్టేసి పెట్టుకున్నాను కదా రైస్, పచ్చిశనగపప్పు, అది ఇంకా పాలల్లోనే వేసి ఉడికించేసుకోవాలన్నమాట. ఇంకా బాగా ఉడికాక అందులో కరిగించుకున్న బెల్లం వేసేయడమే అనమాట. యాక్చువల్గా పెసరపప్పు వేసేదాన్ని, కానీ అమ్మవారికి వరలక్ష్మి వ్రతం అప్పుడు శనగపప్పు, శనగలు ఆమెకు ఇష్టం కాబట్టి శనగపప్పుతో చేశాను అనమాట. ఇంకా అలానే ఆ రోజు వడ చేశాను, సేమియా పాయసం చేశాను, పెరుగన్నం చేసినాను. ఇంకా తర్వాత శనగలు ఒక 5-6 ఏమో చేసినట్టున్నాను. ఇంకా మిగతావి పళ్ళు, పూలు, కొబ్బరికాయ అన్నట్టు 9 సరిపోతాయి కదా అని చెప్పని ఇంకా అలా లెక్క పెట్టుకున్నాను. యాక్చువల్గా వడ 2 రకాలు చేసేదాన్ని, ఇంకా టైం లేదు మనకి, అంత తినేవాళ్ళు లేరు, వేస్ట్ చేయడం ఎందుకు చేసుకొని అని చెప్పనని కొంచెం కొంచెమే చేశాను అనమాట. సో అది ఇంక ఇందులో ఇవి వేసేసాను అనమాట, బియ్యము, శనగపప్పు అవి ఉడుకుతూ ఉంటాయిలే అని చెప్పని ఇంకా పక్కన వేరే పని చేసుకుందామని అదంతా పెట్టేసాను. అటుపక్క గిన్నెలో ఏమో బెల్లం పెట్టేశాను అనమాట, అది కూడా కాగుతూ ఉంటుంది కదా అని చెప్పానని అది ఇంకా ఇది ఉడుకుతుంది, అది కాగుతూ ఉంది. మధ్య మధ్యలలో కలుపుకుంటూ ఉండాలన్నమాట.
అంటే కింద అంటిద్దేమో అని చెప్పానని ఇంకా కలుపుకుంటూ ఉండాలి. ఇంకా అప్పటికి 7 ఏమో అయినట్టుంది, బాగా కొంచెం హెడేక్ అలా ఉందన్నమాట. సర్లే టీ తాగుదాము అని చెప్పని ఏం తినకూడదు అనుకున్నా కానీ బాగా ఇబ్బందిగా ఉండింది, అందుకని టీ పెట్టేసుకొని తాగుదామని పెట్టుకున్నాను అనమాట. ఇంకా టీ తాగి వచ్చే లోపల ఇవేమో బాగా ఇలాగా ఉడికింది బాగానే. ఇంకా అందులోనే ఇది వేసేసుకున్నాను, బెల్లం కరగబెట్టుకున్నాను కదా ఆ వాటర్ అనమాట. అదిగోండి అది వడపోసాను అనమాట. వడగట్టుకునేస్తే ఏదైనా ఉంటే కనుక అందులో వచ్చేస్తుంది కదా అని చెప్పని ఇంకా వడగట్టేసుకున్నాను. అంటే అందరూ అన్నీ చెయ్యాలి, అన్ని రకాల ప్రసాదాలు నైవేద్యాలు చెయ్యాలి అని అలా ఉండదేమో. మనకి ఎంత వీలుంటే అంత చేసుకోవడమే అనమాట. మరీ ఓ అని చెప్పానని హంగామా చేసి అయితే అలా ఏం చేయలేదు, నాకు ఒప్పుకున్నంత వరకు చేశాను. ఇలానే చేయాలి, మనం ఏది చేసినా దేవుడికి ఇష్టంగానే తీసుకుంటారు. ఏమంటే ఒక్కటే నమ్ముతాను నేను, మనం ఒకరికి చెడు చేయొద్దు, మన పని ఏదో మనం చేసుకోవాలి, ఒకరి లైఫ్ని నాశనం కోరుకోకూడదు. అదైతే నేను బాగా గట్టిగా నమ్ముతాను అనమాట. ఎప్పుడూ ఒకరి గురించి చెడుగా మనం అనకూడదు, వాళ్ళ నాశనం కోరుకోకూడదు. ఇంకా అది చేయకుండా ఉంటే మనం ఏమి చేసినా అది కరెక్టే అనిపిస్తుంది నాకు. ఎందుకు మనం ఒకరి గురించి ఆలోచించాలి, ఒకరి గురించి వాళ్ళ విషయాలలో మనం ఎందుకు ఇదవ్వాలి అని నా ఉద్దేశం అనమాట. మనం ఒకరు న్యాయంగా ఏది చేసుకున్నా మనం కరెక్టే అండి. ఈవెన్ పనిలో అయినా మనం ఒకరి ఫ్యామిలీని డిస్టర్బ్ చేయలేదు, ఒకరిని ఇది చేయలేదు, మన పని మనం చేసుకుంటున్నాము. ఇంకా అలాంటప్పుడు అందులో తప్పేంటి, అలా ఉంటుంది. అలానే ఇంకా దేవుడికి కూడా మనకి ఒప్పుకున్నంత వరకు చేసుకుంటాము, లేనిది చేయలేం కదా, మన దగ్గర లేనిటివన్నీ తెచ్చి పెట్టలేం కదా అనే ఫీలింగ్లో ఉంటాను. అది నాకున్నంత వరకు ఏదో. ఇప్పుడు జనాలు ఎలా ఉన్నారంటే ఇంకా వరలక్ష్మి వ్రతం అంటే ఏదో లక్షలు లక్షలు పెట్టి గోల్డ్ కొనేయడము, అలా ఇలా ఏదో ఒకటి కొనాలి అంటే మన దగ్గర ఉంది అంటే ఎవరమైనా కొనుక్కోవచ్చు, లేనప్పుడు మనకున్నంతలో చేసుకోవడం కరెక్ట్ కదా అని నేను అనుకుంటాను. అందరూ అలానే అంటారు, కొంతమంది కూడా ఉంటారు కదా అంటే వాళ్ళు కొనేస్తున్నారు, వీళ్ళు కొనేస్తున్నారు, వాళ్ళు తెచ్చుకున్నారు, వీళ్ళు తెచ్చుకున్నారు, మనం తెచ్చుకోవాలి అనని అలా ఇది చేసుకోకూడదని నా ఒపీనియన్. మళ్ళీ ఇబ్బంది పడేది కూడా మనమే కదా అని చెప్పానని, వాళ్ళది ఏముంది ఒక రోజులో చూపిస్తాము, పెడతాము, పోతాయి. తర్వాత ఇంకా ఆ ఒక్క రోజు కోసం పోయి మనం అంత కష్టపడి వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర మన దగ్గర లేకున్నా అప్పులు తెచ్చుకొని చేసుకోకూడదని నేను అనుకుంటాను అనమాట. అది అది ఏమో మరి నాకు అనిపించింది నేను చెప్తున్నాను.
ఏమో నాకు అనిపించింది చెప్పాను అంతే, మళ్ళీ దాన్ని తప్పుగా అనుకోకండి. ఇంకా ఇంకొక పక్క పులిహోరకి పెరుగన్నానికి అని చెప్పని రైస్ నానబెట్టేసుకొని ఉన్నాను కుక్కర్లో. అవి కూడా కూర స్టవ్ మీద పెట్టేశాను. ఇంకా అలానే వడకి కొంచెమే వేసాను అనమాట. ఎందుకంటే అందరూ చేసుకుంటారు, అన్ని ఐటమ్స్ ఉంటే అన్నీ తినలేము ఏం లేదు అని కొంచెం కొంచెమే అని గ్రైండర్ కూడా ఏం లేదనమాట, మిక్సీలోనే వేసాను. కానీ చాలా బాగా వచ్చాయన్నమాట మిక్సీలో వేసినా కూడా ఆ పిండి మిక్సీకే పట్టించాను. ఇంకోటి ఏంటంటే ఇలాగ నైవేద్యాలకి ఇదేంటి ఎర్రగడ్డ తెల్లగడ్డ అవి యూజ్ చేయరనమాట, అంటే చేయకూడదు అంటారు. ఏం వేయలేదు అసలు వడకి, జస్ట్ ఉప్పు ఆ పిండి అంతే అనమాట, ఇంకేం వేయలేదు. ఇంకా అలానే వేసేసాను వడ. ఫస్ట్ నైవేద్యానికి కొన్ని వేసేసి తర్వాత మనం తినడానికి ఉంటాయి కదా, అందులోకి కొంచెం ఆనియన్ పచ్చిమిర్చి అవి వేసుకొని చేసుకోవచ్చు అనమాట. అమ్మవారికి పెట్టేది మాత్రము ఏమీ ఎర్రగడ్డ తెల్లగడ్డ అల్లము అలాంటివి యూజ్ చేయకూడదు అంట. అంటే నాకు తెలీదు, మా అక్క చెప్పింది అనమాట, అలాంటివి యూజ్ చేయకూడదు నాన్ వెజ్ ఐటమ్ కిందకి. యాక్చువల్గా నాన్ వెజ్లో ఎక్కువ యూజ్ చేస్తారు కదా అవి, అందుకని అవి వెయ్యకు, నార్మల్ ఉత్త వడలే చేసేసేయి అని చెప్పని చెప్పింది అనమాట. ఇంకా అప్పటి నుంచి అలానే చేసుకుంటున్నాను. ఈవెన్ పులిహోరలో కూడా ఏం వేయను, జస్ట్ పచ్చిమిర్చి శనగపప్పు ఆవాలు అలా వేసి తాలింపు పెట్టేయడమే అనమాట, అంతే. ఇంకా పులిహోరకు కూడా అన్నం తీసి చల్లారి పెట్టాను, ఇంకా తిరువాత పెట్టేద్దాంలే అని చెప్పనని వేసుకుంటున్నాను అనమాట. ఇంకా పులిహోర పెరుగన్నం కలిపేసి తర్వాత మళ్ళీ వడ వేసాను అనమాట. ఇవి వేసేసుకొని ఇంకా అన్ని ప్రసాదాలన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఇంకా అమ్మవారికి చీర కట్టుకోవడము ఆ పని అంతా ఫస్ట్ నైవేద్యాలు చేసి తర్వాత స్టార్ట్ చేశాను అనమాట. ఎందుకంటే ఇటు అటు అంటే అటు ఆ పని అవ్వలేదు, ఇటు ఈ పని అవ్వదు అనమాట. అందుకని ఫస్ట్ నైవేద్యాలు కంప్లీట్ చేసేసుకుంటే తర్వాత అమ్మవారి దగ్గరికి వెళ్ళి చేసుకోవచ్చు కదా, ఇంకా స్టవ్ దగ్గరకు వచ్చే పని ఉండదు అని చెప్పానని. అది కూడా చీర కట్టి పెట్టేదంటే చాలా టైం పడుతుంది కదా కలసం పెట్టుకోవడానికి. ఇంకా అందుకని ఫస్ట్ నైవేద్యాలు చేసేసుకుందాము అని చెప్పని నైవేద్యాలు చేసేసుకొని పులిహోరకు పెట్టేశాను. అది ఇందులో లేదా పోయి వీడియో తీయలేదనుకుంటా. ఇంకా తర్వాత వడ కూడా వేసేసాను అనమాట. ఇందులో ఏం వేయకుండా ఉత్త వడ వేసాను, అందుకే అది అలాగే ఉంది చూడండి ప్లెయిన్. సో ఇలాగ అనమాట. ఇంకా ఓన్లీ దేవుడి ప్రసాదం వరకు చేశాను, ఒక 10 ఎన్నో చేసినట్టున్నాను అంతే అనమాట. ఇదిగోండి ఇక్కడ తీసి పెట్టేశాను అన్ని ప్రసాదాలు. ఇంకా తీసి అన్నీ పక్కన పెడుతున్నాను అనమాట, దేవుడి దగ్గర పెట్టడానికి అమ్మవారి దగ్గర పెట్టడానికి అని అన్నట్టు అన్నీ ఒక్కొక్క దాంట్లో పెట్టుకుంటున్నాను. ఈ వెండి గిన్నెల గురించి అవి ఎవరెవరు ఇచ్చారు, నాకు ఎలా వచ్చాయి ఏంటి అని చెప్పని మొత్తం నేను ఇంతకుముందు దీనికన్నా ముందు వీడియో ఒకటి అప్లోడ్ చేశాను కదా, అందులో పెట్టాను చూడండి. ఇంకా బెల్లం అన్నం చేశాను కదా, అది కూడా పెట్టేశాను. అన్నీ మొత్తం 6 రకాలు అయ్యాయి. ఇంకా 3 వచ్చి పళ్ళు ఒకటి అన్నట్టు, పూలు ఒకటి, కొబ్బరికాయ ఒకటి. సో 9 అయిపోతాయి కదా అని చెప్పని ఇంకా అలా చేశాను అనమాట. ఎందుకండి ఇంకా నైట్కి కూడా అవే సరిపోయినాయి. తాంబూలం ఇస్తాం కదా ఈవినింగ్ ముత్తైదువుల్ని పిలిచి, సో వాళ్ళకేమో బెల్లం అన్నము శనగలు ఇచ్చాను అనమాట. 2 కప్పులలో వేసి ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి. ఇంకా ఇవన్నీ ఏం ఇవ్వలేదన్నమాట. జనరల్గా ఇక్కడ ఓన్లీ శనగలు, బ్లౌజ్, ఆకు వక్క అంతే ఇస్తారు. సో ఇంకా నేను బెల్లం అన్నం కూడా ఇచ్చాను అనమాట. స్వీట్ ఏదో ఒకటి ఉంటుంది కదా అని చెప్పానని ఇంకా అందుకని ఇచ్చాను. మామూలుగా అయితే వడ కూడా ఇచ్చేదాన్ని, ఇంకా అందరి ఇళ్ళల్లో అందరు చేశారు, ఇంకా మనం ఏమి ఇద్దాంలే ఆల్రెడీ చేసుకున్నారు కదా అందరూ అని చెప్పని ఇంకా ఇవ్వలేదన్నమాట. ఇదిగోండి ఇంకా పులిహోర కూడా తీసేసి అన్నీ ఒక ప్లేట్లో పెట్టేసి అమ్మవారి దగ్గర పెడతానన్నమాట. అది అప్పటికి ప్రసాదాలు అయ్యేటప్పటికి 9 అయింది అనుకుంటాను టైం, 9 9:30 అయింది. ఇంక ఇవన్నీ ఇలాగా అరేంజ్ చేసేసుకొని ఇంకా తర్వాత కలసం పెట్టడానికి అక్కడికి వెళ్ళాను అనమాట. ఈ అరటివి నైటు తెచ్చిపెట్టుకున్నాను కదా, వాటిల్ని టీపాయ్కి కట్టి పెట్టేసి ఉన్నాను. అది ఇందులో చూపించలేదు. ఇదిగోండి టీపాయ్ దగ్గర, టీపాయ్కి అటుపక్క ఇటుపక్క అరటి గెలలు అవే అరటి మొక్కలు ఉంటాయి కదా, అవి కట్టేసేసి ఇంకా మధ్యలో వైట్ క్లాత్ వేసింది దానిపైన టీపాయ్ మీద. ఆ వైట్ క్లాత్ వేసి దాని మీద కొంచెం పసుపు కుంకుమ అక్షింతలు వేసి తర్వాత బ్లౌజ్ వేసాను అనమాట. ఈ బ్లౌజులు కలసానికి పెట్టేది, కలసం కింద ఇవన్నీ మనమే యూజ్ చేసుకోవాలంట, వేరే వాళ్ళకి ఎవ్వరికి ఇవ్వకూడదు. ఇంకా ఇప్పుడు కలసానికి రైస్ వేస్తున్నాం కదా, ఈ రైస్ ఏంటంటే రేపు పొద్దున్నే మనం తీస్తాం కదా, ఆ తీసేసినప్పుడు దాన్ని మళ్ళీ బెల్లం అన్నంగా కానీ, అంటే పరమాన్నం అంటారు కదా అది కానీ, లేదంటే దద్దోజనం కానీ చేసి పెట్టాలంట అమ్మవారికి. సో అదనమాట. ఇవన్నీ మేము ఒక్కొక్కటి ఒక్కొక్క ఎవరో ఒకరు చెప్తే అలా తెలుసుకోవడమే అనమాట. మనకు ఏమంత తెలీదు ముందు, అసలు పెళ్ళి కాకముందు మనం ఏం మా ఇంట్లో పెద్ద పని చేసిన వాళ్ళం ఏం కాదు, చేసి పెడితే తినడము, కాలేజ్కి వెళ్ళాము వచ్చామా అంతే అనమాట. ఏం పని రాదు అస్సలు. రైస్ చేయడం ఒక్కటి వచ్చేదన్నమాట అంతే, అంతకు మించి ఒక కూర చేయడం రాదు, ఇంట్లో ఏం వచ్చేది కాదనమాట. పెళ్ళైతే ఇంకా కింద మీద పడి అన్నీ నేర్చుకోవడమే అనమాట. ఇలాగ పూజలంట ఇంట్లో దీపాలు పెట్టి ఏదన్నా పండగలకు వాళ్ళు చేస్తే వెళ్ళి దండం పెట్టుకోవడము, ఆ తర్వాత తినడం, ఇంతవరకే తెలుసు. ఇంకా ఆ తర్వాత ప్రసాదాలు ఏం చేస్తారు, ఎలా చేస్తారు ఏం తెలీదు అసలు. మా సైడ్ బాగా సంగటి మామూలుగా కూలోళ్ళు వస్తారు కదా పనికి, వాళ్ళకి సంగటి పెట్టాలన్నమాట. ఆ సంగటికి ఎంతకి ఎంత ఇస్తారు. మా చెల్లి మా అక్క బాగా చేస్తారనమాట వంట, మనకేమో ఏమీ రాదు. సో అలా ఏం తెలియకుండా కాలేజీలో ఉన్నప్పుడే పెళ్ళి అయిపోయింది. ఫైనల్ ఇయర్ చదువుతూ ఉన్నప్పుడే అంటే ఫిక్స్ అయింది, మళ్ళీ అయ్యాకనే పెళ్ళయింది అనమాట. ఇంకా తర్వాత ఒక్కొక్కటి చిన్నగా ఇలా నేర్చుకోవడం. ఇంకా ఇప్పుడు ఈ పూజల గురించి అయినా ఏ దేని గురించి అయినా ఎవరో ఒకరు చెప్తుంటే వాటి గురించి తెలుసుకొని నేర్చుకొని మనకు చేతనైనంత వరకు చేసుకోవడమే అనమాట. అది ఇంకెక్కడ పెట్టిన వెండి సామాన్లు అవన్నీ ఏవి నేనైతే కొనలేదండి. ఏవో ఒక చిన్న చిన్నవి కొన్ని కొన్నాను, మిగతా అన్నీ నాకు ప్రజెంట్ ఇచ్చేసినవి అనమాట. మాకు బెంగళూరులో ఇంతకుముందు ఇల్లు ఉన్నింది. సో అప్పుడు గృహప్రవేశం చేశాం కదా, గృహప్రవేశానికి ఇంకా ఇచ్చినవి అనమాట అవన్నీ. ఇంకా ఇదిగోండి అమ్మవారికి చీర కట్టేసి అన్నీ అక్కడ అన్నీ పెట్టేసుకొని దీపారాధన చేసుకుంటా ఇంకా పూజ కంటిన్యూ చేసుకున్నాను అనమాట. సో అదే అయ్యేటప్పటికి ఆల్మోస్ట్ 12:30 దాకా అయినట్టుంది అదనమాట. మా అక్క వాళ్ళ పిల్లలు వాళ్ళది కొంచెం తొందరగానే అయిపోయింది. మా అక్క ఇలా అమ్మవారిది ఏం పెట్టి చేయదనమాట, జస్ట్ కలసం పెట్టుకొని కలసానికే చేసుకుంటుంది. చీర కట్టడము అలా ఏం చేయలేదన్నమాట. సో ఇంక అందుకని అది కాక అక్క ఆఫీస్కి వెళ్ళాలి, అందుకని తొందరగా చేసేసుకుంది. ఇంకా వాళ్ళది అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చారనమాట. ఇక్కడికి వచ్చి కొంచెం అమ్మవారికి శారీ కట్టడానికి వాటికి కొంచెం హెల్ప్ చేశారనమాట. ఇంకా అంత పూజ అయిపోయాక కొబ్బరికాయ కొట్టేసి తర్వాత ఇంకా ప్రసాదాలు అవే ప్రసాదాలే కొంచెం కొంచెం తిన్నాను అనమాట. 1:30కు ఏమో తిన్నట్టున్నాను. ఇంకా తర్వాత మళ్ళీ వెళ్ళి ముత్తైదువులు మా ఫ్లోర్ వరకు పిలుచుకున్నాను అనమాట తాంబూలానికి. ఇంకా పిలిచేసి వచ్చి మళ్ళీ వాళ్ళకి ఇవ్వడానికి అని చెప్పని ఇంకా అరేంజ్ చేసుకున్నాను. అందులో బ్లౌజ్ ఇలాగా ప్రసాదము, పసుపు కుంకుమ, గాజులు అలా పెడతారు కదా, అది మన ఇష్టం అంతే. అన్నీ ఇవ్వాలి అలా అన్నీ పెట్టాలి అలా అని ఏం లేదు, మనకి ఎంత వీలు ఉంటే అంత అనమాట, అంతే. ఇదేమో మా ఫ్లోర్లోనే ఒక ఇంట్లో మా అక్క వాళ్ళ అమ్మాయి ఏమో తీసినట్టుంది అది. సో ఇందులో యాడ్ అయింది అనమాట అది. ఇదిగోండి మా ఫ్లోర్ వాళ్ళు వీళ్ళంతా, మా ఫ్లోర్ వాళ్ళు ఇద్దరు ఆంటీలేమో, ఈ ఆంటీ ఏమో మా పక్కన వాళ్ళ ఆమె వాళ్ళ అత్తయ్య గారు. సో అది అందరి ఇళ్ళకి అందరం వెళ్ళాము. అక్కడ కొంచెం కొంచెం తీసుకున్నాం అనమాట ఫొటోస్ అలాగా. అవి ఇందులో యాడ్ చేశాను. ఫొటోస్ పెడతాను చూడండి లాస్ట్లో మా ఫ్లోర్ వాళ్ళ వరకు. సో అదనమాట. ఇదిగోండి ఇక్కడ మా ఇంటికి వచ్చారు వీళ్ళు. అప్పుడు మా అక్క వాళ్ళ అమ్మాయి తీసింది వీడియో. ఇదేమో మాది పూజ గదిలో అనమాట. ఈ డైలీ పూజ చేసుకుంటాం కదా అది. అమ్మవారినేమో బయట హాల్లో పెట్టాను, ఇదేమో పూజ గది అనమాట. ఇంకా అంతా అయిపోయాక నైట్ ఆల్మోస్ట్ అందరి ఇళ్ళకి వెళ్ళి వచ్చేటప్పటికి 9 అయిపోయిందనమాట. ఇంకా వచ్చాక మళ్ళీ ఇంకా తినేసి మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ లేచి అవంతా తీసుకొని మళ్ళీ అది ఒక పని ఉంటుంది కదా, మళ్ళీ క్లీన్ చేసుకోవడం, మళ్ళీ అవన్నీ ఎత్తిపెట్టుకోవడం, అది సరిపోయిందనమాట సాటర్డే అంతా. అది ఎలా చేశాను, ఎలా చేసుకున్నాను, ఏంటి ఇందులో ఏమన్నా మిస్టేక్స్ ఉన్నాయా ఎలా అని చెప్పని చూసి కొంచెం కమెంట్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా ప్లీజ్. ఇంకోటి ఇక్కడ మళ్ళీ వాళ్ళు వచ్చారు, మా ఫ్లోర్లో ఉంటారు కదా పిల్లలు, వాళ్ళు ఆంటీ ఆంటీ వీడియోలు తీసుకుందాం అది ఇది అని చెప్పని, సర్లే అని చెప్పని జస్ట్ ఊరికే అలా తీసుకున్నాం. ఈవినింగ్ అనమాట ఇది. ఇదిగోండి ఇక్కడ మా ఫ్లోర్లో వాళ్ళందరూ యాడ్ చేశాను ఫొటోస్ కొన్ని. మేము తాంబూలంకి వెళ్తాం కదా.